నమస్తే అండి అందరికీ హాయ్. ఆంధ్రప్రదేశ్లో మనకు ఎన్నికలు జరిగి సుమారుగా వారం రోజులు అయితే గడిచింది. ఈ నేపథ్యంలో మనకు జనసేన పార్టీ నుంచి జనసేన అభ్యర్థులు అయితే ఎవరైతే ఉంటారో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. వీటిలో మనకు ముఖ్యంగా చూసినట్లయితే Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం జరిగింది.
ఒక్క అవకాశం కావాలరా.
ఇందులో మనము అభిమానులతో పాటు అదేవిధంగా యూత్ ఓటింగ్ ఎక్కువగా జనసేన పార్టీకి పడిండే అవకాశం ఉంటుంది. రెండు వేల నాలుగు ఎలక్షన్ ఎన్నికల్లో ఓటింగ్ అనేది ఎక్కువగా యూత్ ఓటింగ్ ఎక్కువగా జనసేనకు పడే అవకాశం ఉంది, ఖచ్చితంగా జరిగింటుంది. అదేవిధంగా అందులో ఎక్కువగా టీడీపీ గుర్తు, సైకిల్ గుర్తు ఎక్కడైతే లేకన్నా ఉంటుందో అక్కడ గ్లాస్ గుర్తు మాత్రమే ఉంటుంది కాబట్టి, ఎందుకంటే పొత్తు పెట్టుకున్నారు కదా, అక్కడ సైకిల్ గుర్తుకు వేయాల్సిన వారు కూడా గ్లాస్ గుర్తుకు వేసి ఉంటారు. దీన్ని బట్టి చూస్తే యూత్ ఓటింగు అదే అదేవిధంగా టీడీపీ పడాల్సిన ఓటింగ్ కూడా గ్లాస్ గుర్తు పైన పడే అవకాశం ఉంటుంది ఇరవై ఒక్క స్థానాల్లో. ఇప్పటికే పన్నెండు స్థానాలు ఖచ్చితంగా పన్నెండు స్థానాలు గెలిచే విధంగా ఉన్నట్లు సమాచారం కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత రెండు మూడు స్థానాలు గట్టి పోటీ ఉన్నాయి, అవి కూడా గెలిచినట్లయితే సుమారుగా పదహైదు స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే జనసేనకు లభిస్తుంది. సుమారు ఇరవై ఒక్క స్థానాల్లో చూసినట్లయితే పదహైదు స్థానాలతో అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉన్నట్లుగా మనకు కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మనము సైకిల్, అదేవిధంగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ వీటి గురించి కాక జనసేన గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ అధికారాన్ని అనుభవించారు. ఇప్పుడు మా ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ అధికారంలో ఉన్నారు. ఫలితాల వరకు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ గెలిస్తే మళ్ళీ అధికారానికి వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీకి అధికారం కొత్త ఏమి కాదు. అసెంబ్లీలో వీళ్ళు చాలా సుదీర్ఘంగా చాలా ఏళ్ళ నుంచి పోరాడుతున్నారన్నమాట ప్రజల కోసము. అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇటు తెలుగుదేశం కావచ్చు, రెండు కూడాను. ఇప్పుడైతే కొంతమంది ప్రజలు అభిమానులు, జనసేన అభిమానులు కావచ్చు, Pawan Kalyan గారు పర్సనల్గా అభిమానులు కావచ్చు, మనకు జనసేన పార్టీ అనేది అసెంబ్లీలో ఉండాలి, ప్రజల తరఫున పోరాడాలి అని అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు అనమాట దీనికోసము. అందుకని ఈరోజు మనం ముఖ్యంగా జనసేన పార్టీ అనేది అందులో ఎక్కువగా అభిమానులు అనేది యూత్ ఎక్కువగా ఉంటారనమాట, కుర్రాళ్ళు ఎక్కువ ఉంటారు. వీళ్ళంతా కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది జనసేనకు వేసే అవకాశం ఉంది. అదేవిధంగా జనసేన అందులో ఉంది కాబట్టి కూటమిలో టీడీపీ, బీజేపీ కూడా వేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎటు చూసినా మనము జనసేన పార్టీకి పదహైదు స్థానాలు వస్తాయన్నట్లయితే మనకు కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు కొన్ని చోట్ల టీడీపీ గుర్తు ఉండే చోట జనసేన వాళ్ళు కూడా టీడీపీకి వేసి ఉంటారు. పొత్తు అంటే ఇంకా దాని అర్థం అదే కదండి. మనము ఎక్కడ గుర్తు గ్లాస్ ఉండే చోట గ్లాస్కి వేస్తారు, సైకిల్ లేని చోట గ్లాస్కి వేస్తారు అనమాట.
గ్లాస్ లేని చోట సైకిల్కి వేస్తారనమాట. మొత్తానికి ఇప్పటికి పదేళ్ళు గడిచింది మనకు జనసేన పార్టీ ఆవిర్భవించి పది సంవత్సరాలు అయితే గడిచిందనమాట. పది సంవత్సరాల పైనే అయ్యింది. రెండు వేల పద్నాలుగు మార్చిలో అయితే మనకు జనసేన పార్టీ అనేది ఆవిర్భించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చిలో జనసేన పార్టీ అనేది ఆవిర్భవించిన పది సంవత్సరాలు అయితే ఇప్పటికీ గడిచిపోయింది. ఈ పది సంవత్సరాల్లో మనకు ఇంతవరకు జనసేన పార్టీకి ఒక కాన్స్టెంట్ ఓటింగ్, కాన్స్టెంట్ అంటే సిక్స్ పర్సెంట్ ఓటింగ్ మనకు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో సిక్స్ పర్సెంట్ ఓటు ఉందని తేలిందనమాట అప్పుడు ఎన్నికల్లో. కానీ అప్పుడు సింగిల్గా పోటీ చేశారు కాబట్టి సిక్స్ పర్సెంట్ ఓటింగ్ అని తేలింది. ఇప్పుడు మనకు కూటమి తరఫున మనకు పోలవుతాయి కాబట్టి ఓట్లు ఖచ్చితంగా జనసేనకు ఇంత ఓట్ షేర్ ఉందనేది ఖచ్చితంగా మనం చెప్పలేము. ఫ్యూచర్లో మనకు ఈ పదే ఒకవేళ ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే, వైఎస్ఆర్సీపీ రాకుండా కూటమి అధికారంలోకి వస్తే, ఒకవేళ జరిగితే జూన్ నాలుగు ఫలితాల తర్వాత మనకు జనసేన అనేది అసెంబ్లీలో అడుగు పెడుతుందన్నమాట. అప్పుడు ఆ అభిమానులు కావచ్చు, అదేవిధంగా జనసేనను అభిమానించే మహిళలు కావచ్చు, ఎవరైనా కానీ చాలా ఆనందపడే అవకాశం అయితే ఉంది. ఇది సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్గా అవుతుంది. ఎలక్షన్స్ తర్వాత ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే మనకు వారు కూడా మనకు సోషల్ మీడియాలో రెచ్చిపోయే అవకాశం ఉంది. యూత్ మొత్తము జనసేనకు సంబంధించిన అభిమానులు రెచ్చిపోయే అవకాశం అయితే ఉంటుంది. సుమారుగా వారం పది రోజులు దీని మీదే ఎక్కువగా మనకు సోషల్ మీడియాలో వారైతే జరగబోతుంది అనమాట. చూడాలి మనకు ఏమి కూటమి అధికారంలోకి వస్తుందని ఖచ్చితంగా చెప్పలేము కదా. ఒకవేళ వస్తే ఈ విధంగా జరుగుతుందని అయితే మనకు మనం అంచనా అయితే వేసుకోవచ్చు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా కూడాను ఈ విధంగానే వాళ్ళకి అధికారం అధికారం ఏం కొత్త కాదు కాబట్టి వాళ్ళు వస్తే ఎందుకు ఇప్పుడు ప్రత్యేకంగా మనం వై జనసేన గురించి ఎందుకు చెప్తున్నామంటే, అధికారంలో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ అధికారాన్ని అనుభవించారు. వాళ్ళకి అధికారం ఏం కొత్త కాదు. జనసేన కొత్తగా అధికారంలోకి వస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ ఉత్సాహం ఎలా ఉంటుందనేది అభిమానులు ప్రదర్శించబోతున్నారు. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే మనకు ఇది జూన్ నాలుగో తేదీ అయితే మనకు తెలియబోతుంది.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది?
ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన అనేది పదహైదు స్థానాల్లో గెలిచినట్లయితే అసెంబ్లీలో పోరాడి ప్రజల తరఫున ఏవైతే Pawan Kalyan గారు కొన్ని ఆశయాలు పెట్టుకున్నారో వీటికి అనుగుణంగా ఆయన ప్రజల కోసం పోరాడి అన్నీ ఏవేవైతే పథకాలు ఇచ్చారో అవన్నీ జరిగేటట్లు చేస్తే ఒకవేళ భవిష్యత్తులో ఈ ఐదు సంవత్సరాలు జనసేన పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కు వచ్చేస్తుందో అప్పట్లో అప్పటిలోగా ఒక స్ట్రక్చర్ అనేది ఏర్పడుతుందన్నమాట. జనసేన పార్టీకి ఒక స్ట్రక్చరు, ఒక అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంకా ఓటింగ్ షేరింగ్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఫ్యూచర్లో మనకు జనసేన సింగిల్గా పోటీ చేసినా, పొత్తుతో పెట్టుకొని పోటీ చేసినా ఇప్పుడులాగా ఇరవై ఒక్క సీట్లు కాకుండా ఇంకా సీట్లు ఎక్కువగా పోటీ చేసే అవకాశం కూడా ఉండవచ్చు. ఒకవేళ జనసేన టీడీపీ ఐకమత్యం అలాగే కొనసాగితే తర్వాత ఎన్నికల్లో కూడా అలాగే పోటీ చేసే అవకాశం ఉంటుంది. లేదా మధ్యలోనే ఏదన్నా వివాదాలు, ఏదైనా గొడవలు జరిగి పార్టీలు రెండు విడిపోయే విడిపోతే ఆ తర్వాత జనసేన అనేది ఒక బలమైన శక్తిగా, బలమైన రాజకీయ పార్టీగా ఎదిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేసరికి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చిటికలే.